చనుగుండ్ల శ్రీరాములని నేను డోను ప్రాథమిక వ్యవసాయ సహకార
డోన్ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘమునకు పరపతి సంఘమునకు చైర్పర్సన్గా ఎన్నికైనందున భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం.
పరపతి సంఘమునకు చైర్పర్సన్గా ఎన్నికైనందున భారత రాజ్యాంగం పట్ల నిజమైన.
పల్లె మల్లికార్జున నేను డోన్ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం
మల్లికార్జున నేను డోన్ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘము సంఘమునకు చైర్పర్సన్గా కమిటీ పర్సన్గా పర్సన్గా ఎన్నికైనందున భారత రాజ్యాంగం పట్ల నిజమైన.
పరిషత్గా ఎన్నికైనందున భారత రాజ్యాంగం పట్ల.
విషయం అండి, కష్టపడ్డాం మనం. కృష్ణమూర్తి గారు చేసిన కార్యక్రమం ఇది. మనం నేను ఇంప్లిమెంట్ చేశాను. ఎవరు ఇంప్లిమెంట్ చేసినా నీళ్ళు ఇస్తాం మనం, రైతులు సుఖపడతారు, మంచి పంట పండుతుంది అంటే మనకు కావాల్సింది అది. ఏదో ముఖ్యమంత్రి వస్తున్నాడు, ముఖ్యమంత్రి మన బురదాలు ఉద్దేశిస్తూనే కోట్ల ప్రకారం పోయి ధర మంచి పద్ధతిగా కూడా చేస్తున్నాం. ఇవన్నీ రైతులకు పనికొచ్చే కార్యక్రమం కాదు ఇది. కేవలం తెలుగుదేశం పార్టీలో బురదలే కారణం తప్ప వాళ్ళు చేసేదేం లేదు. రాయలసీమ ప్రాజెక్ట్ కంప్లీట్ కాదు. ఇప్పుడు చాలా మంది తెలుసు, రాయలసీమ పార్టీ చెప్పని చెప్పి చూద్దామని చాలా తెలుసు. కేవలం చంద్రబాబు నాయుడు మంచి పని చేస్తారు, ఆయన బురదాలు చూస్తేనే ఈ కార్యక్రమం చేస్తారు. కాబట్టి రైతులకు మంచి కార్యక్రమం చేయాలి, తప్పకుండా ముందుంటాను. ముఖ్యంగా గుండెవల ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ మనకు. గుండెవల ప్రాజెక్ట్ వల్ల కేసీ కెనాల్కు నీరు సమర్థ నీరు ఇబ్బంది లేకుండా కంప్లీట్ బటాసు పోయే అవకాశం ఉంది. అందుకోసమే గుండెవలకు టెండర్ తీసుకుంటే మన రాయలసీమ సస్య శ్యామలంగా ఉంటుంది. మనకు అది కావాల్సిన. నేను ఫస్ట్ చెప్పాను, నేను పార్టీ జరుగుతూ చెప్పాను, చాలామంది నా కోరిక చెప్పాను, నాకు ఎటువంటి డబ్బు కావాలి కావాల్సింది, నాకు కావాల్సింది మా రైతులు బాగుండాలి, నాకు గుండ్రేవుల ప్రాజెక్ట్ ఇవ్వాలి, గుండ్రేవుల ఆర్డిఎస్ వేదావతి ఇస్తే మా ప్రాంతం బాగుంటుంది చెప్పి ఆ రోజు ఆ రోజు మాట చెప్పి ఆ రోజు పార్టీ చేరాను. కానీ కంప్లీట్ కాలేకపోయింది. నేను కానీ కులమత మీద దూరం ఉండి అన్ని కులాలను కలుపుకోపోయాను. నేను నాకు పర్సనల్ చూస్తే నాకు ఎటువంటి కులంతో సం అన్ని కులాలు కలుపుకోపోతాను. నేను ఇప్పుడు పార్టీ పార్టీ నమ్ముకుంటే తప్పకుండా ఇంకోసారి పార్టీ గుర్తించి ఏ కులం సరే మంచి ఎటువంటి ఛాన్స్ ఇస్తుంది. కాబట్టి అందరూ కూడా పార్టీకి లాయల్గా ఉండాలి. ఫస్ట్ పార్టీ తర్వాత నేను పార్టీ ఇంపార్టెంట్ మనకు. ఈరోజు పార్టీకి లాయల్గా ఉండాలి కాబట్టి, అంతపాటు బాగా లాయల్ కాబట్టి ఈరోజు మంచి అవకాశం దొరికింది. ఈ అవకాశం కూడా మంచిగా వాడుకోవాలి. రైతులతో బాగా సంబంధాలు పెంచుకొని, వచ్చినతో బాగా మాట్లాడి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళ సాయం చేస్తే బాగుంటుంది చెప్పి నేను మీ తరఫున రాముడు తెలియజేస్తున్నా. ఈరోజు తెలుసు మీకు, ఈరోజు పరిస్థితి చూస్తే మన వైకాపా సోదరులంతా కూడా రేపు మన ముఖ్యమంత్రి గారు వస్తారు, ఎమ్మెల్యేకి వస్తారు, కల్గొండకు వస్తారు, వచ్చి పాస్బుక్లు చేయబోతున్నారు. గతంలో మనం ఒకసారి గతం మాట్లాడితే పూర్వం ఎప్పుడు కూడా మన పొలాల్లో మన చేనులో పోతే మనకు నామాలే ఉండేది. అది బ్రిటిష్ తెచ్చిన ప- సం- పద్ధతి. అది ఎప్పుడో వస్తుంది ఆ పద్ధతి. ఈ మహానుభావుడు ఆ పద్ధతి మార్చి, అంటే మీ హక్కు పోగొట్టి ముక్కు మీద ఆయన పేరు, ఆయన ఫో- ఫోటో, నంబరాల బదులు మన నంబరా నంబ నామరాలు చేసి ఆయన ఫోటో పెట్టుకుంటాడు. కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు కేవలం రా రాళ్ళ కోసమే. ప్రజలకు ఒక భయం ఏర్పడింది, ఈయన మళ్ళీ గెలిస్తే మా హక్కు పోతుందేమో, కానీ బుద్ధి చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు మనకు, ల్యాండ్ చట్టం మారుస్తాను, మనకు అభివృద్ధి చేస్తే చెప్పి మనం మా- మా ఎప్పుడు మాజీ ముఖ్యమంత్రి చెప్పాడు కాబట్టి అప్పుడు గెలిపి ముఖ్యమంత్రి గెలిపించారు. ఆ భయంతో ముఖ్యమంత్రి వెంటనే చట్టం మార్చి రాజముద్రతో మీ పాస్బుక్ పాస్బుక్లు ఇస్తాను. ఇది చూసి ఓర్వలేక పాపం మన మాజీ తెలుగు వైకాపా పార్టీ వాళ్ళు ఈరోజు పోతిరెడ్డిపాడు కింద పెద్ద ధర్నా చేస్తారు. ధర్నా ఎందుకు చేస్తున్నారు అడుగుతున్నాను, దాని జవాబు లేదు. ఇప్పుడు పోతిరెడ్డిపాడు ఏంటి, పోతిరెడ్డిపాడు కింద ఏ ఎటువంటి లాభాలు ఉన్నాయి వాళ్ళు తెలుసా అని అడుగుతున్నాను. అంటే కేవలం చంద్రబాబు నాయుడు బురదలేకనే ఈ కార్యక్రమం చేపట్టారు. వాళ్ళ సగం తెలుదు, రాయలసీమ ప్రాజెక్ట్ ఏం తెలుదు. నేను అడుగుతున్నాను, రాయలసీమ ప్రాజెక్టు చెప్పని చెప్పండి. రాయలసీమ ప్రాజెక్టు వల్ల రాయలసీమ ప్రాజెక్ట్ పెట్టారు తప్పని లేదు, దానివల్ల లాభాలు ఏంటి, రైతు ఉపయోగపడుతుందా, ఎంతమంది ఉపయోగపడుతుంది, ఎన్ని లక్షల ఎకరాలు వస్తాయి ఇవి చెప్పని చెప్పండి చూద్దాం. ఎవరి సబ్జెక్ట్ తెలుదు. కేవలం తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లా ఉద్దేశంతోనే రేపు ముఖ్యమంత్రి వస్తారు కాబట్టి ముఖ్యమంత్రి బురద జల్లాలి, ముఖ్యమంత్రి రాయలసీమ అంటే రాయలసీమ రైతులకు ద్రోహి చెప్పడానికి పన్నాగం వేశారు. మరేదో తిగవాళ్ళు కాదు. అసలు రాయలసీమ ఏంటి మీకు తెలుసా? రాయలసీమ ఎత్తుకోవాలంటే రాయలసీమ అంటే మామూలుగా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అది. ఫ్లడ్లో ఉన్నప్పుడు అక్కడ నాలుగు టీమ్స్ ఐదు టీమ్స్ నీళ్ళు నీళ్ళు లిఫ్ట్ ఎత్తి మన గోరుకల్లు కలుపుతారు. అది రాయలసీమ ప్రాజెక్ట్. ఇప్పుడు ఆల్రెడీ పోతుంది, ఇప్పుడు కేసీఆర్ పోతుంది. కేసీఆర్ సపోర్ట్గా నేను ఎంపీగా ఉన్నప్పుడు, రాజశేఖర రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ముచ్చిపాలో స్కీమ్ ఒక ప్రాజెక్ట్ కట్టించాం.
అది అందరి మాకు తర్వాత కేసీ నాకు సపోర్ట్గా కట్టించాం. అలాగే రివర్స్ వాటర్ రివర్స్ పోవాలి, సుఖ మన సింగవరం పోలే అంటే కర్నూలు తాగునీళ్ళు పోలే, అక్కడ ఆయకట్టు ఉంది, తాగునీళ్ళు పోలే, ఆ స్కీమ్తో కట్టించాము. అది ఇంతవరకు అది వాడలేదు. అసలు ఆ ముచ్చుమర్రి ప్రాజెక్ట్ ఏంటి, దాని లాభం ఏంటి తెలియదు, తెలుగులో మాట్లాడతారు. యాక్చువల్గా మనకు రాయలసీమకు రాయలసీమ కానీ హెచ్ఎన్ఎస్ అంటే హంద్రీ నివా సూపర్ సమృద్ధి. అందరి అంటే మనది, నివా అంటే చిత్తూరు. ఈ అందరి అందరి నీళ్ళు అంటే కృష్ణా నీళ్ళు తీసుకుపోయి చిత్తూరు వస్తే అక్కడ రైతంతా బాగుపడతారు, కొన్ని లక్షల ఎకరాలు పండిస్తారు. పక్కన అనంతపురం తెలుసు మీకు, అందరూ రాకముందు అంత అనంతపురం పరిస్థితి ఏంటి? కంప్లీట్గా వర్షం ఆధారపడిన ప్రాంతం. మీరు చూడండి, అనంతపురం పోతే బ్రహ్మాండంగా మంచి మంచి పంటలు పండిస్తారు. హార్టికల్చర్ పెరిగిపోయింది. రాయలసీమకు మనకు కానీ కర్నూలు మొదలు పెట్టుకుంటే చిత్తూరు వరకు అందరి వల్ల పెద్ద లాభం అవుతుంది. అది మనకు కావాల్సింది, ఆ ప్రాజెక్ట్ మనకు కావాలి. మళ్ళీ ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఎంత అంటే కాలువ పెంచి మళ్ళీ ఎక్కువ తీసుకుపోతున్నారు. అది మనకు కావాల్సింది. రాయలసీమ స్కీమ్ జగన్మోహన్ రెడ్డి పెట్టారంటే ఫ్లడ్లో అక్కడ మూడు నాలుగు టీమ్స్ లిఫ్ట్ చేసి ప్రగతి కలుపుతారు, అంటే మన పొద్దున కలుపుతారు. ఫ్లడ్ ఎవరు నీళ్ళు ఎవరు వాడుకోవచ్చు, అది పెద్ద సంగతి కాదు. ఫ్లడ్ లేనప్పుడు నీళ్ళు వాడుకోవాలి, అది పెద్ద గొప్పతనం. కానీ ఫ్లడ్ అప్పుడు వాడుకుంటే మంచి పెద్ద కాదు. సబ్జెక్ట్ తెలుగు కింద కూడా మనకు ఎంత కాదు, మనకు ఇంకా తక్కువ వస్తుంది. మనకు మనకు అదే పైప్ లైన్ కావాలి మనకు. ఇప్పుడు ఆల్రెడీ ముప్పై ఎనిమిది చెల్లింపాము మనం, ఇంకా నీళ్ళు తక్కువ వస్తున్నాయి. కాబట్టి మనకు అదనంగా ఒక ఐదు టీమ్స్ తెచ్చుకుంటే ఇంకా ఎక్కువగా ఒక ఐదు ఒక మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి మనం తెచ్చుకుంటే మన ప్రాంతం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అంటే రైతుల కష్టాలు తొలగిపోయి మంచి పంట పండించే అవకాశం ఉంటుంది. నేను చాలా నేను చాలా గ్రామం తిరుగుతున్నా, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు.
సార్ ఇందాక ఒక మాట అన్నాడు, మా దగ్గర ఎంతో నమ్మకంతో ఎన్నో రోజుల నుంచి ఉన్నాడు శ్రీరాములు, నమ్మి ఒక బాధ్యత అప్పచెప్పినామని. ఎప్పటికీ ఎక్కడ రైతన్నలలో నేను ఒకరిగా ఉండి పనిచేస్తాను. నేను పనిచేసేవాడినే కానీ ఇంకొక విధంగా మాత్రము నేను ఇది చేసే మనిషిని కాదు. నేను మా సారలకి ఎప్పుడే కానీ ఏ లోటు తీసుకురాను. నేను వచ్చిన రోజు ఏం తీసుకొచ్చుకున్నాను, పోయే రోజు కూడా ఏం తీసుకుపోను. నా పార్టీకి కానీ మా సారాల కుటుంబానికి కానీ మరి నాకు జన్మనిచ్చిన తల్లి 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 తండ్రి తర్వాత నాకు జన్మ నాకు నన్ను చూసుకునేది ఎవరంటే పెంచిన తల్లిదండ్రులాగా మా సారు ఎమ్మెల్యే సారు అమ్మ ఇట్లా ప్లేట్లు అన్నం పెట్టి తిరునైనా నువ్వు తిరునైనా అన్ని రోజులు కూడా ఉన్నాయి నా తల్లి నాకు. మరి అటువంటి విధంగా నన్ను పెంచి పోషించి పెద్ద చేసినారు. ఈ రోజు నేను నాకు వేరే పక్క కుటుంబంలో ఏమి బొచ్చ భోజనం పెడతారని కూడా నాకు తెలుసు. నా కుటుంబంలోనే నేను తినేది మాత్రం.
మనమంటూ కొన్ని డిజైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఈరోజు ఈ ఆఫీస్లో మెయిన్ ప్రధాన వ్యక్తి అయినది శ్రీరాములు గారు ఉంటారు. వాళ్ళ ఆయనకి ఏదైతే పరిధిలో ఉన్నారో అంటే ఆఫీసర్లు అయితేనేమి, వాళ్ళ డైరెక్టర్లు అయితేనేమి, తర్వాత రైతులు అయితేనేమి, ప్రతి ఒక్కరిని గౌరవించుకొని ఆ అడుగడుగున ఎమ్మెల్యే గారి యొక్క స్ట్రాటజీని తెలుసుకొని ఎమ్మెల్యే గారికి కూడా పేరు వచ్చేటట్ల ముందుకు వెళ్లాల్సిన బాధ్యత ఆ వ్యక్తి పైన ఈరోజు అందరి సమక్షంలో తీసుకోబోతున్నాడు. ఈ రోజు ఏదైతే తీసుకుంటున్నాడో దాన్ని ప్రవర్తించిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఆ ఆఫీసర్లు గౌరవించుకోవాల్సిన బాధ్యత ఆయనదే, ఆయన డైరెక్టర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆయనదే, ఈ రోజు రైతులకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఆయనదే అని తెలియజేస్తున్నాను. తర్వాత పార్టీ విషయానికి వచ్చినట్లయితే మనం తెలుగుదేశం పార్టీ గురించి కూడా రెండు విషయాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నందు సందర్భంలో ఈరోజు మీకు రెండు విషయాలు తెలియజేస్తున్నా. మనందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT minister అయినటువంటి లో నారా లోకేష్ గారు రాష్ట్రాన్ని గారు చెప్పారు. ఏ
మంచి సాంప్రదాయము. ప్రకాష్ రెడ్డి అన్న గారు నిర్ణయం చాలా హర్షణీయమని ఈ సందర్భంగా నేను ఈరోజు మరి ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ మళ్ళొకతూరి నమస్కరిస్తూ, అదేవిధంగా శ్రీరాములకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరొక తూరి నేను పెద్దలు మన శాసనసభ్యులు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రభుత్వాన్ని కూలదీయాలనే ఆలోచన నిరంతరంగా వాళ్ళు పాటిస్తున్నారు. కానీ మనం తిప్పి కొట్టాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇంకా ఈ కూటమి ప్రభుత్వం స్ట్రాంగ్ ఉందనే వాళ్ళ మెసేజ్ మనం ఇవ్వాల్సిన.